మంట తీసి
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. వచ్చేసి విలేజ్లో డే టూ ఫస్ట్ ఆల్రెడీ నిన్న సమ్మక్క సారక్కలకైతే ఇంట్లో చేసేసుకున్నాం, అయిపోయింది. ఆ గుళ్ళ దగ్గరికి పోయి ఆడ నిద్రలు చేస్తారు. ఊరు ఊరైతే ఖాళీ ఉంది ఇప్పుడైతే, ఖాళీ మేమే ఉన్నాం కావచ్చు. అంటే పోయి అట్లా నిద్రలు చేస్తారు అని చెప్పి ఈ జనరేషన్ వాళ్ళు వస్తే అక్కడ పోయి పడుకోవడం. ఏ ఎందుకమ్మా ఎందుకు వస్తున్నావు, ఉన్నది మండి మండి అవే ఆగిపోతాయి. మంచిగా మంట పెట్టడానికి ఒక అర్ధగంట అయింది. బయటనైతే ఎవరు కూర్చుంటలేరు.
కానీ ఎవరు కూర్చుంటారు? మోట అవుతుందా?
ఆల్రెడీ ఇప్పటికీ ఒక ఏడున్నర అవుతుంది అమ్మ, ఏడున్నర బరాబరి ఏడున్నర అవుతుంది ఫ్రెండ్స్. మంచు చూడండి ఎట్లుందో, ఆ సూర్యుడే కనిపించలేడు.
ఏ ఊర్లో చాలా పడుతుంది, హైదరాబాద్ సరే లేదు.
అటు పక్కనైతే ఏం పొలాలే కనిపించలేవు. మా పక్క పొల్ల పొంటోళ్ళు అందరూ ఇంజపల్లి పోతారన్నమాట. అంటే ఇంజపల్లి ఈడ పక్కకే, అవి ఇంజపల్లికి పోతారు. ఏది సమ్మక్క సారక్కలకు. మేమైతే అమ్మున్నప్పుడు వస్తే ఏనాడు మాకు ఇంజపల్లి తెలియదు, పరివేద అని చెప్పి పోతాం. ఇక మేము వస్తే ఇవాళ పరివేదకు పోవాలి. పరివేదకు పోయి అక్కడ మొక్కులు ఇట్లా అప్ప చెప్పుకొని ఇక మళ్ళీ జంపు చేయాలండి హైదరాబాద్. నేను నష్టం ఇవాళ వెళ్తాం.
నైట్ నైట్ వెళ్తాం హైదరాబాద్.
నిన్న రెండు డబ్బాలంతా నీరే చెప్పిన, ఇక మళ్ళీ రెండు డబ్బాలు తెస్తే మా అమ్మగారు డబ్బా నేను డబ్బా తాగి
ఏంటి మొత్తం తాగబోతుగాలని చెప్పి చెప్తున్నా వీడియోలా.
తాగోదగలనేందమ్మా నీరా, అది వరం, అది చేసుకోవాలి, చేసి పుట్టాలి. అది తాగాలంటే ఇస్తా ఈతకాళ్ళు నీర తాగడం వస్తే అదే అమ్మా. సిటీలో ఏడ దొరుకుతాయి అవి, ఈ కళ్ళు ఆ కళ్ళు అని చెప్పి చక్కెర నీళ్ళు పోసి తెస్తుంది తాగి నీరు అనుకుంటారు చాలామంది. ఎంత చేసినా ఎంత చేసినా పని వస్తలేదు ఫ్రెండ్స్.
నేనంతా కడుగుతలేను ఇక, బురద అవుతుంది ఇక, అందుకని కడగట్లే.
ఈసారి ఏముంది ఇప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ వచ్చి కొంచెం ఇల్లు పని చేసేది ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇక మా పని అయితే ఒడవది, మా పని ఒడుచుడని కాదు, ఓడగొట్టాలంటే ఒక్కసారి ఓడగొట్టచ్చు. కానీ మాకు పది రోజులు ఇల్లు పేరు చెప్పుకొని టెన్ డేస్ ఉండి మంచిగా ఆరాంగా ఊరిని ఆస్వాదించుకుంటా, ఊళ్ళో కళ్ళు తాక్కుంటా, మంచిగా పని చేసుకుంటా, సాయంత్రం కాగానే దోస్తులతోటి మీటింగ్లు పెట్టుకుంటా, తాప కింద తాప కింద పని చేస్తున్నా. ఇక ఇప్పుడు నెక్స్ట్ టైం పెద్దమ్మ జాతర ఉంటుంది అనమాట. ఆ పెద్దమ్మ జాతర ముందు ఇక మొత్తం ఇక అంటే మామూలుగా మా శ్రీరమ్మ పుట్టినరోజే తీసుకొచ్చిన దీన్ని, ఇది మస్తు సేవ చేసింది నాకు. ఇక మళ్ళీ వస్తా దీని స్థానంలో ఇంకొకటి అనుకుంటాను, అది తీసుకొద్దామని చెప్పి జర ఖర్చులు భారీ భారీగా ఉన్నాయి ఇక అట్లా అని చెప్పి ఇక కొన్ని చిన్న చిన్న వాబిసుతా కొన్ని ఇది చేసుకున్నా. పెద్దమ్మ జాతర ఉంది, పెద్దమ్మ జాతరకు మనకు జర మన ఇల్లుకు మొత్తం సున్నం గిట్లే మన సున్నం గిట్ల వేయాలి అని చెప్పి అంటే కొంచెం ఇల్లు నీట్గా ఉండాలి. ఇక భారీ వచ్చేసి ఇక పైన క్యాబిను, పక్క పొంటి ఒక డిజైన్, ప్లస్ ఈ గోడలు ప్లాస్టింగ్ ఇంకొక ఇటుక పెట్టి కొంచెం ఐడియా. మళ్ళీ ఇంకోటి గేట్ ఎక్స్టెన్షన్, ఈ గేటు ఒక రెండు ఫీట్లు పక్క జరిపి ఆ గేటు పెద్దగా వేసేసేయాలి. ట్రాక్టర్ కాదు పెద్ద ఇది వచ్చినా కానీ ఇప్పుడు ఈ బండి అంటే అటు ఇటు ముక్కుంటా మూలుకుంటూ వస్తుంది. ఇప్పుడు పెద్ద బండి వస్తుంది మనకు. లోపలికి వచ్చేటప్పుడు గీతలు ఆ గోడలు కూడా అంత ఇబ్బంది అవుతుంది. ఆ పిల్లర్ను పక్కకు జరిపి ఆడ ఇది చేద్దామని చెప్పి అనుకుంటాను. ఇక ఇవన్నీ ప్లాస్టింగ్ చేపియాలి, ముంగట డి వాల్కు డిజైన్ చేపియాలి, ఆ క్యాబిన్ పైన వాల్కు డిజైన్ ఏదో. ఇప్పుడు దాన్ని ఏం చేయలేము. ఫ్యూచర్లో సుతా ఆ పైన ఒక రూమ్ వేద్దామని చెప్పి అనుకుంటాను. ప్లాస్టింగ్ చేసి కొంచెం సున్నం కొట్టుకుంటే జర కొంచెం ఇది ఉంటుంది కదా. ఆ డోర్ చేంజ్ చేయాలి, ముంగట డోర్ అవతల పక్క పెట్టి అవతల పక్కది ఒకటి మంచి స్టాండర్డ్ చేయించాలని చెప్పి అనుకుంటాను. ప్లాస్టింగ్ చిన్న చిన్న పనులు దీని రూపురేఖలు అయితే మార్చాలి నాకు తెలిసి ఈ ఏప్రిల్ వరకు. అంటే దీనిలో ఉన్న ప్రతి ఒక్క రూపాయి నా రెక్కల కష్టంతో చేసుకున్న ఫ్రెండ్స్. అంటే ఇల్లు అంటే ఒక కళ, నాలాంటి middile class middile class అయితే ఇంకా చాలా పెద్ద కళ. ఇక దాన్ని తాపుకింత తాపుకుంటా రిస్టోరేషన్ డబ్బులు ఉన్న వాళ్ళు ఒకటేసారి చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. నాది ఏంటంటే నేను ఎంజాయ్ చేసుకుంటే చేస్తాను. ఇక తాపుకింత తాపుకింత నెక్స్ట్ టైం ఆ వాటరు ప్లస్ లోపల టైల్స్, టీవీ సాకెట్ ఎదురుగా ఆపోజిట్ కనిపిస్తుందా, ఆపోజిట్లో టీవీ సాకెట్, ఇక లోపల సోఫాలు అవి ఇక నాకు చిన్నగా. ఇక సిటీలో అంటే వరుణ్ తేజ్కి అయితే ఒకటి ఏమంటా వరుణ్ తేజ్ అట్లా అనుకుంటాను అన్నట్టు.
మేము పో అంటే ఈయనే స్టక్ అయిపోయింది.
ఏంది ఇప్పుడు మీ బాధ?
వెళ్తలేదు.
వెళ్తలే, కూర్చుండి బ్రేక్ పట్టుకో, కింది కురుకుతుంది.
నేను
నేనెందుకు ఏ పో ఊకేత్తరా. కొట్టు గట్టి కొట్టు
వాళ్ళని వదిలేసేయాలి వాళ్ళు ఒకసారి వాళ్ళకు మనం పోతే అర్థం అవుతలేదు.
గట్టి.
ఇంకా బండి బండి
స్టార్ట్ అయితలేదు.
బండి స్టార్ట్ అవుతలే, నువ్వేం నడుపుతారా? అట్లా మొత్తం పట్టుకోవద్దు, ఆ చెప్పులు ఇది ఒత్తుకపోతుంది.
నువ్వు వెనకాల కూర్చో డాడీ,
బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో.
బ్రేక్ పట్టుకో, బాగా ఉరుకుతా అంటే బ్రేక్ పట్టుకోవాలి.
దాన్ని రా.
నేను రాను కానీ పో, పోరా మెల్లేవా. ఏ గాడిదాకో ఏ పో మెలేవో మెలేవో చూడు జర్ర ముంగట జరుపు ఎట్లా పోతుందో. బ్రేక్ పట్టుకోవాలి
బ్రేక్ అది అటు రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది బ్రేక్.
అట్లా. వాడు ఇప్పుడు ఖుషి ఖుషి అవుతుంది చూడు వీడికి వచ్చి, ఏ నీ బండి నడిపినా నీ బండి నడిపినా అని
ఏమవుతుంది?
స్పీడ్ పోతాడు. ఇక్కడ బ్రేక్లు కొడితే పడిపోతుంది బేట, తింపుకో. ఆ బ్రేక్ కొడితే పడిపోతాడని చెప్పి కానీ జర ఇప్పుడు చూడు, ఇప్పుడు జర మెల్లే పోతాడు. ఇక నీకు ఇయరే ఇయ్యడు బండి. ఇక వాడు నేనే నడుపుతా నేనే నడుపుతా అని చెప్పి కొంచెం ఒకసారి ఒక్కడు పోయింది కదా, ఇక ఫుల్ ఎగ్జైట్ అవుతాడు అన్నాడు.
Brake brake.
Break
ఇప్పుడు వస్తాడు స్పీడ్ కావాలి.
బ్రేక్ బ్రేక్ పట్టుకోరు నువ్వు. ఆయన మలిపేటప్పుడు ఒక్కసారి వెనకకన్నా కానీ అది ఉరకగలుగుతుంది.
ఎలా?
ఏమో
అది కాదు.
బ్రేకులు మర్చిపోకు. అమ్మో గదే అంటే ఎక్సైట్
ఊరికే పట్టుకుంటే వాళ్ళకి భయం అనేది పోతుంది.
ఎవరికైనా కొట్టి వాని చేతి కాలు ఇరుగు కొడితే పరిశాను కదా.
టర్నింగ్ చేసుకొని రాగలగాలి అన్నప్పుడు లేనప్పుడు ఎందుకు పోయింది మరి?
సరే పోదాం మరి ఒకసారి.
కాలు వేడి.